ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెల్లవారుజామున భారత్ లో భారీ భూకంపం సంభవించింది. ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో భూకంపం సంభవించింది. భయంతో ప్రజలైతే పరుగులు తీశారు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెల్లవారుజామున రెండు రాష్ట్రాలను వణికించిన భూకంపం. ఈ రోజు తెల్లవారుజామున వరుస భూకంపాలు సంభవించాయి. ఈశాన్య రాష్ట్రాలను వణికించాయి. ఇప్పటి వరకు అయితే అదృష్టవశాత్తు ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ నమోదు కాలేదు. కొన్ని చోట్ల అయితే కనుక భవనాలు దెబ్బతిన్నట్లు సమాచారం అందుతుంది. భూకంపం దాటికి స్థానికులందరూ కూడా ఇళ్లలోంచి బయటికి పరుగులు తీశారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా తేలికపాటి ప్రకంపనలు నమోదు కావడంతో ఇళ్లలోకి వెళ్లడానికే భయపడ్డారు. ఇక ఎక్కడ అని చూస్తే అస్సాం, త్రిపురలో ఈ రోజు తెల్లవారుజామున జంట భూకంపాలు సంభవించాయి. అస్సాం మోరిగావ్లో తెల్లవారుజామున 5:15 భూమి ప్రకోపించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 5.1గా నమోదైంది. ఇక ఉపరితలం నుంచి 50 కిలోమీటర్ల దిగువన టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న కదలికల వల్ల భూకంపం సంభవించిందని చెప్తున్నారు. అంతకు ముందే అదే రోజు ఈ రోజు తెల్లవారుజామునే 3:33 సమయంలో త్రిపురలో భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 3.9గా రికార్డైంది. ఇక గోమతి జిల్లా అమర్పూర్ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు సెస్మాలజీ సెంటర్ అయితే తెలిపింది. ఉపరితలం నుంచి 50 కిలోమీటర్ల దిగువన భూమి ఫలకాల్లో చోటు చేసుకున్న కదలికల వల్లే భూకంపం సంభవించినట్లు చెప్తున్నారు. అయితే దీనివల్ల ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదు. కానీ కొన్ని చోట్ల ఇళ్లు బీటలు వారాయి, కిటికీ అద్దాలు పగిలిపోయాయి, కొన్ని భవనాలు పాక్షికంగా దెబ్బతిన్నట్లు సమాచారం ఉంది. అంతకు 2 రోజుల ముందు పశ్చిమ నేపాల్లోని ఉదయపూర్ జిల్లాలో కూడా 4.3 తీవ్రతతో భూమి కంపించింది. శనివారం రాత్రి 10:51 ఈ ప్రకంపనలు నమోదయ్యాయి. ఉదయపూర్ జిల్లాలో బాగపట్టి ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించడం జరిగింది.